హాయ్, అందరూ ఎలా ఉన్నారు? పిల్లలంటేనే అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూనే ఉంటారు. వాళ్ళ ఎనర్జీ చాలా వరకు ఆటలకి కన్జ్యూమ్ చేసేస్తూ ఉంటారు. మరి అలాంటి అల్లరిగా ఉండే ఈ పిల్లలకి మనం ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చే బూస్టర్ లడ్డు ఒకటి ఈరోజు చూపించబోతున్నాను. ఇది ఓట్స్ అండ్ గ్రౌండ్నట్స్తో పాటు ఇన్స్టెంట్గా పిల్లలకి ఎనర్జీ ఇస్తుంది. పిల్లలనే కాదు, ఈవెన్ పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు ముఖ్యంగా ఎనర్జీ ఇన్స్టెంట్గా వచ్చే లడ్డుని తీసుకుంటే చాలా మంచిదనమాట. మరి అలాంటి లడ్డు ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కడాయి హీట్ చేసుకొని అందులో హాఫ్ కప్ వరకు గ్రౌండ్నట్స్ యాడ్ చేసుకోండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత వలిచేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో వన్ కప్ వరకు ఓట్స్ తీసుకోండి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓట్స్ అనేవి క్రిస్పీగా అవుతాయి. అలా అయితే ఓట్స్ అనేవి మనవి బాగా రోస్ట్ అయిపోయాయని అర్థం అనమాట. ఇప్పుడు ఓట్స్ అనేవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులోనే గ్రౌండ్నట్స్ యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు గ్రౌండ్నట్స్ కొన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఎందుకంటే లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది లడ్డు. మీరు కావాలంటే రోస్టెడ్ నట్స్ అయినా వేరేవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే ఒక హాఫ్ కప్ వరకు బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే షుగర్తో అయినా చేసుకోవచ్చు, బట్ ఒక హెల్దీ వర్షన్ చూపిస్తున్నాను కాబట్టి దానికన్నా బెల్లం కొంచెం హెల్దియర్ ఆప్షన్ అనుకుంటాం కనుక బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే పటిక బెల్లం పౌడర్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా హెల్దీయే. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం పొడి పొడిగా మిక్స్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోండి. పాలు అనేవి ఎప్పుడూ కూడా లడ్డూలో ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే కొంచెం స్టిక్కీగా అయిపోతుంది లడ్డు. మీరు ఉండలు చుట్టేటప్పుడు అది సరిగ్గా రాకపోవచ్చు, కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ చెప్పాను కదా, కొన్ని గ్రౌండ్ నట్స్ తీసి పక్కన పెట్టుకున్నానని, అవి ఇందులో యాడ్ చేసుకున్నాను. లడ్డు తినేటప్పుడు ఈ గ్రౌండ్ నట్స్ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకైతే ముఖ్యంగా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఎనర్జీ ఇస్తూనే టేస్ట్ని కూడా ఇస్తుంది లడ్డు పిల్లలకి. పిల్లలకి ఏదైనా కొంచెం టేస్టీగా తినేయాలి అనిపించేలాగా చేసి పెడితే వాళ్ళు చక్కగా తినేస్తారు. ఓట్స్తో ఇంకేమైనా చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టపడకపోవచ్చు. ఇలా ఈజీగా హెల్తీగా లడ్డు చేసి పెట్టారనుకోండి, వాళ్ళు వద్దనుకుంటే తినేస్తూ ఉంటారు. చూసారు కదా, ఎంతో ఈజీగా ఓట్స్తో ఇన్స్టెంట్ ఎనర్జీ బూస్టర్ లడ్డు అనేది రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.